ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారములు. నేను మీ పద్మలతను మాట్లాడుతున్నాను. ఈరోజు నేను mutton gongura curry చేయబోతున్నాను. అందుకు ఏం కావాలో అన్నీ చూ చూద్దాం రండి. ముందుగా నేను మటన్ తీసుకున్నాను. హైజెనిక్గా ముందుగా నేను మటన్ తీసుకున్నాను. హైజెనిక్గా కడిగాను, బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో పెరుగు వేసాను కొంచెం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తాను, కొద్దిగా సాల్ట్ వేస్తాను, కొంచెం కారం వేస్తాను. ఇవన్నీ బాగా కలిపి ఒక గంట వరకు మూత పెట్టి మ్యారినేట్ చేయాలి. ఒక గంట అయింది. మటన్ ఎలా ఉందో చూద్దాం. బాగా మ్యారినేట్ అయింది మటను. ఈ మటన్ ఇప్పుడు మనం ఉడకబెడదాం కొద్దిగా, ఎందుకంటే మటన్ గట్టిగా ఉంటుంది. అందుకని ఈ కుక్కర్లో వేసి మనము ఉడకబెడదాం. ఈ మటన్లో B three, B six, B twelve ఉంటాయి. జింకు, ఐరన్, పొటాషియం ఉంటుంది. చాలా బలమైన పదార్థము ఇది. కండరాలకి, మెదడుకి చాలా శక్తిని ఇస్తుంది. ఈ మటన్ని మనం కుక్కర్లో పెడదాం. పెట్టి ఒక అరగంట ఉడకనివ్వాలి, లేకపోతే ఉడకదు. కొంచెం వాటర్ కూడా వేద్దాం. ఇది ఒకవైపు ఉడకనిద్దాము, తర్వాత మిగతాయి అరేంజ్ చేసుకొని చూపిస్తాను. ఒక స్టవ్ మీద మటన్ ఉడుకుతుంది, రెండో స్టవ్ మీద మనం గోంగూర పెడదాం. ఈ గోంగూరలో కూడా A, C, B one, B two, B three, B six vitamins ఉన్నాయి. కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, పొటాషియం ఉంది. ఇవి బాడీకి చాలా మంచిది. గోంగూర పెట్టాను. ఇది ఒక అరకిలో దాకా ఉంటుంది గోంగూర. ఇందులో మనము ఒక రెండు పచ్చిమిరపకాయలు వేయాలి, కొంచెం ఉల్లిపాయలు వేయాలి, కొంచెం పసుపు వేయాలి. ఇందులో ఒక గోలీకాయ అంత చింతపండు వేయాలి. కొంచెం వాటర్ వేయాలి. ఇది మూత పెట్టి గోంగూర ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన మిగతా పదార్థాలు ఏంటో చూద్దాం. కప్పు నిండా ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కొన్ని, అల్లం ముక్కలు కొన్ని, కొబ్బరి ముక్కలు కొన్ని, కొద్దిగా కరేపాకు, కొంచెం కొత్తిమీర. ఇదేంటంటే మసాలా దినుసులు, యాలకులు, లవంగాలు, ఇలాచీలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క. చివరిగా తాలింపులోకి జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. హింగువ కూడా తీసుకోవాలి. ఇవన్నీ చివరిగా చేయవలసిన పనులు. ముందుగా మటను గోంగూర ఉడికిన తర్వాత చెయ్యాలి. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఒక పక్కన మటన్ ఉడికింది, ఇంకోవైపు గోంగూర ఉడుకుతుంది. ఈ వీటిలో అల్లం వెల్లుల్లి కూడా బి వన్ సి విటమిన్లు ఉన్నాయి, కే విటమిన్లు ఉన్నాయి. ఇవి చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది పేస్ట్ చేసి తర్వాత చూద్దాం. గోంగూర ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇది దించేసి మనం చల్లార పెట్టుకోవాలి. గోంగూర ఉడికింది కదా, ఇది చల్లార పెట్టుకోవాలి. తర్వాత చూద్దాం. ముందుగా పెనం మీద ప్యాన్ పెట్టాను. ఇప్పుడు నూనె వేయాలి. దీనిలో నూనె బాగా వేడెక్కాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరకాయలు వేద్దాం, కప్పు ఉల్లిపాయలు వేద్దాం, కొద్దిగా కరివేపాకు. ఇవి బాగా ఏగాలి. ఇవి బాగా ఏగనిద్దాం.
ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో మటన్ వేయాలి. మటన్ బాగా ఉడికింది. ఈ మటన్ ఇందులో వేసేయాలి. మటన్ కూడా కొంచెం నూనెలో వేగాలి. మటను కొంచెం ఏగనిద్దాం. మటను నూనెలో వేగింది. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న గోంగూరని ఇందులో వేసేయాలి. గోంగూర మటను బాగా కలపాలి. తర్వాత మనము మటన్ ఉడకబెట్టుకుంటే ఈ నీళ్లు మిగిలాయి కదా, ఈ నీళ్లు కూడా ఇందులో పోసేయాలి. అల్లం వెల్లుల్లి దాసిన చెక్క మనము గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేయాలి. గోంగూర మటను మసాలా దినుసుల పేస్టు ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఉడకనిద్దాం. ఇవన్నీ కలిసి బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఈ గోంగూరలో మటన్ ఉడికితే టేస్ట్ బాగా ఉంటుంది. కొంచెం ఉడకనిద్దాం. గోంగూర మటను బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బౌల్లో సర్వ్ చేసుకొని చూద్దాం. మటను గోంగూర బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీని మీద కొత్తిమీర గార్నిష్ చేద్దాం.
మటన్లో కొత్తిమీర గార్నిష్ చేసాము. ఇప్పుడు తాలింపు వేయాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయలు వేద్దాం. కొంచెం జీలకర్ర, జీలకర్ర వేగింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ, తర్వాత కరివేపాకు, కరివేపాకు వేసాను. ఇప్పుడు కొంచెం ఇంగువ. ఇంగువ ఏంటంటే మంచి వాసన రాకుండా రావడమే కాకుండా ఇది అజీర్తికి కూడా చాలా మంచిది. అందుకని ఇంగువ వేసాను. గోంగూర మటను మంచి సువాసన కూడా వస్తుంది. ఇవి బాగా వేగాలి కొంచెం. తాలింపు బాగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని ఈ గోంగూర మటన్లో వేసేయాలి. అంతే, గోంగూర మటను రెడీ అయింది. ఇందులో gongura mutton బోన్స్ అన్నీ కనబడుతున్నాయి చూడండి. అంతే, gongura mutton రెడీ అయింది. ఈ గోంగూర విటమిన్లో ఏసి విటమిన్లు కళ్ళకు మంచిది, ఎముకలకి బలం. B three B six B nine ఉండడం వల్ల ఏంటంటే మెదడుకి కండరాలకి బలం. కానీ హై క్యాలరీస్ ఉంటుంది కాబట్టి షుగరు బీపీ ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచించాలి. నార్మల్ పీపుల్కి గోంగూర మటను ఎమ్మి ఎమ్మిగా హ్యాపీ హ్యాపీగా తినచ్చు. రండి అందరం కలిసి గోంగూర మటన్ తిందాం.